హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to B B R property service. మీకోసం అయితే పది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట తీసుకురావడం జరిగింది. అది అవుపించేది విలేజ్. ఆ విలేజ్ దగ్గర మనకు బీటీ కాబోయే బీటీ రోడ్ వెహికల్ పోతుంది కదా, అది కాబోయే బీటీ రోడ్డు. అక్కడ నుంచి జస్ట్ మనకు థర్డ్ బిట్ వస్తుంది అండి. ఇది మనకు అండర్స్టాండింగ్ రోడ్డు. ఈ రోడ్డు డైరెక్ట్ మనకు సైట్ రానికి డైరెక్ట్ దారి. ఈ దారి నుంచి మనకు థర్డ్ బిట్టు ఇక్కడ కడిలో అవుపిస్తుంది కదా బార్డరు. ఈ బార్డర్ నుంచి టోటల్గా నాలుగు మూలలు సమానంగా మొత్తం పది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట. ఇందులో రెండు బోర్లు ఉన్నవి, ఫుల్ వాటరు, ప్రతి ఒక్క చెట్టుకు నీరు అందేలాగా డ్రిప్ సిస్టమ్ ఉందండి. ఇది మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. జనగాం నుంచి హుస్నాబాద్ వెళ్ళే డబుల్ రోడ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చాలా బాగుంటుంది site. Total pure red soil ఇది, వాటర్ సోర్స్ ఏరియా. ఈ చుట్టుపక్కల మొత్తం మనకు పొలాలే ఉన్నాయండి. ఈ తోట పక్కన మొత్తం పొలాలే ఉన్నాయి. బీటీ రోడ్ నుంచి కేవలం థర్డ్ బిట్ వస్తుంది. ఒక రెండు నుంచి మూడు వందల మీటర్ లోపల ఉంటుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఓనరు యుఎస్ఏ వెళ్తున్నాడు కాబట్టి తొందరగా తక్కువ ధరలో సేల్ చేసి తొందరగా వెళ్ళిపోవడానికి, తొందరగా వెళ్ళాలని తక్కువ ధరలో పెట్టారండి. ఇది క్లియర్ టైటిల్ అండి. ఈ ల్యాండ్కి కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. క్లియర్ ప్రాపర్టీ అండి, చాలా అద్భుతంగా ఉంది.